Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే PotatoFry ప్రిపరేషన్ చూస్తున్నాము. ఈ స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసుకున్నట్టయితే రైస్ కానీ రోటీ, పూరి, చపాతీకి కూడా యూస్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చాలా ఈజీ ప్రొసీజర్ చూస్తున్నాము అండ్ పిల్లలకు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఇంకా ప్రొసీజర్ ఫస్ట్ పొటాటో పీసెస్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని 80% వరకు కుక్ చేసుకోవాలి. మీరు స్టీమ్ బాయిలింగ్ యూస్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ బయటైనా బాయిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా పొటాటో పీసెస్ ఒక 80% ఫ్రై అయిన తర్వాత ఇందులోంచి హాట్ వాటర్ని సపరేట్ చేసేసేయండి. కర్రీ తాలింపుకి స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపుకి మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, 4-5 క్రష్ చేసుకున్న వెల్లుల్లి, అందులోనే కరివేపాకు, ఎండుమిర్చి వేగిన తర్వాత అందులోనే 2-3 ఉల్లిపాయలు ముక్కల్ని యాడ్ చేసుకొని, ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఉల్లిపాయల్లో పచ్చిదనం అంతా పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే సాల్ట్ యాడ్ చేస్తున్నట్టయితే మనకి ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు 80% ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ స్పూన్ కారం, జీరా ధనియా పౌడర్, క్రష్ చేసుకున్న కసూరి మేతి యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇవన్నీ మిక్స్ చేసుకోండి. మనం ఇక్కడ పొటాటో అయితే హాఫ్ కేజీ యూజ్ చేస్తున్నాము. అండ్ ఇదే స్టేజ్లో ఫ్లేమ్ని మీడియం టు లోకి టర్న్ చేసుకొని పొటాటో పీసెస్ని ఫ్రై అవ్వనివ్వండి. మధ్య మధ్యలో కర్రీని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్టైల్లో మీరు కర్రీని చేసుకున్నట్టయితే రైస్లో కలుపుకోవడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో కానీ కర్రీ ప్రిపేర్ చేసినట్టయితే మీరు చపాతీకి కానీ పూరికి కూడా ఈ కర్రీని యూస్ చేసుకోవచ్చు.